హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ చూడండి ఫుల్ వరకు. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే కాటన్ బ్లౌజ్ అండి, ఇది తడిపి ఆరబెట్టుకొని ఐరన్ అయితే చేయాలి. ఇక్కడ టూ ఫోల్డింగ్స్ చేయాలి. ఇలా ఫస్ట్ ఇలా హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేయాలి. ఎక్కువ ఎక్కువ తక్కువలు ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు బ్లౌజు మనకి సైజ్కి బ్లౌజ్ అయితే ఇస్తారు కదా, బ్లౌజ్ నుండి బ్లౌజ్ హైట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. షోల్డర్ నుండి బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదా, ఇలాగా షోల్డర్ నుండి ఇలా డాట్ ఇలా కింద హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసుకొని హెమ్మింగ్ పట్టీ కోసం ఇలా కరెక్ట్గా హైట్కి ఇలా మార్కింగ్ అయితే చేయాలి. మళ్ళీ పైన ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేయాలి. చాలా ఈజీగా అయితే అర్థమవుతుందండి, వీడియో ఫుల్ వరకు చూడండి. ఈ బ్లౌజ్ ఆర్మ్ బ్లౌజ్ వచ్చేసి seven point one cross cutting blouse కాబట్టి వన్ ఇంచ్ కలుపుకోవాలి. చెస్ట్ లూజ్ అయితే వస్తుంది. ఎయిట్ పాయింట్ వన్కి అయితే మార్కింగ్ చేశాను. ఇలా పైన ఎక్స్ట్రా హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ పైన కూడా సేమ్ ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేయాలి. ఇలాగా ఇలా ఎందుకంటే కొంచెం బ్లౌజు క్రాస్గా వెళ్ళకుండా స్ట్రైట్గా అయితే వస్తుందండి ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇలా బ్యాక్ నెక్ కప్పు పొడవు ఇలా చూసుకోవాలి. ఇలా మధ్యలోకి సైడ్ జాయింట్లు వేస్తాం కదా, కరెక్ట్గా ఇలా మధ్యలోకి పట్టుకుంటే మనకి బ్లౌజ్ బ్యాక్ నెక్ పొడవు అయితే వస్తుంది. ఇలాగా మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ కూడా పైన మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి నుండి బ్లౌజు నడుము లూజు చెక్ చేసుకోవాలి ఒకసారి ఎంత ఉందో. ఇలాగా చూసారా, ట్వంటీ ఎయిట్ అయితే వచ్చింది. ట్వంటీ ఎయిట్ని టేపు నాలుగు ఫోల్డింగ్లు చేయాలి. వన్ టూ ఫోల్డింగ్స్కి అయితే ఎంత వస్తుందో అంత నడుము లూజ్కి మార్కింగ్ చేయాలి. నడుము లూజ్కి నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఇలాగా ఇప్పుడు చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి నెక్ విడ్త్ వచ్చేసి రెండు ఇంచులు అయితే తీసుకున్నాను. తర్వాత ఇలా హెమ్మింగ్ పట్టీ కోసం హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేయాలి. తర్వాత ఇలా బ్లౌజ్కి షోల్డర్ ఉంటుంది కదా, చిన్న షోల్డరు, ఇలాగా చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేయాలి. మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు ఇదే ఇదే ఐదు ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ చేయాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. మనకి సైడ్ జాయింట్లు అయితే షోల్డర్స్ జాయింటింగ్ చేస్తే హాఫ్ ఇంచు వెళ్ళిపోతుంది కదా, అందుకోసం ఐదున్నర అయితే తీసుకోవాలి. ఇలా నెక్ విడుతూ పైన రెండు ఇంచులు కింద కూడా రెండు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. కొంచెం పెద్ద వాళ్ళ పెద్ద సైజు వాళ్ళ బ్లౌజ్ కాబట్టి ఇలా కరెక్ట్గా రెండున్నర తీసుకుంటే వెడల్పు ఎక్కువ అవుతుంది కదా, అందుకోసం సేమ్ రెండు ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలా షోల్డర్ కూడా ఇలా కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేయాలి.
ఇలాగ ఇక్కడ ఈ కార్నర్లో ఒకటిన్నరకైతే మార్కింగ్ చేయాలి. ఇలా పెద్ద సైజు వాళ్ళకైతే పావు తక్కువ రెండు ఇంచులకు చేయాలి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇలా ఒకటిన్నరకైతే సరిపోతుంది. తర్వాత ఇలా కరువు స్కేల్ తీసుకొని ఇలా రౌండ్గా చంక ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ చూసారా, కరెక్ట్గా సెవెన్ పాయింట్ వన్కి అయితే మ్యాచింగ్ అయింది. ఇలా మ్యాచ్ కావాలండి ఏ బ్లౌజ్ అయినా సరే, ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే. ఇక్కడ నడుం లూజ్కి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలుపుకొని నడుం లూజ్కి మార్కింగ్ చేశాను ఎయిట్ ఇంచెస్కి. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర సెవెన్ ఇంచెస్కి అయితే మ్యాచ్ అయింది కదా, ఇలా మ్యాచ్ కావాలి. తర్వాత ఇలా నెక్ కొంచెం మరి రెండు కొంచెం ఇలా ఇక్కడ బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ మీకు చెక్ చేసి చూపిస్తాను. ఇప్పుడు షోల్డర్స్ ఇలా సమానంగా పట్టుకొని బ్యాక్ నెక్ ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసింది కరెక్ట్ వచ్చిందా లేదా అని ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి. పైన ఖర్చు వదిలేయాలి, షోల్డర్ జాయింటింగ్ ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలాగా చూసారా, కరెక్ట్గా అయితే వచ్చింది. ఇలా ఈ రెడ్ కలర్ బ్లౌజ్ కూడా నేను స్టిచ్చింగ్ చేసిందే అండి. ఇలా అంతే, బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే ఇంతే అండి. సింపుల్గా అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలాగా మనం ఇక్కడ చంక రౌండ్ కొలుచుకునేటప్పుడు కూడా పైన ఖర్చు వదిలేసి చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలా కొంచెం ఇలా ముడతలు లేకుండా నీట్గా అయితే వస్తుందండి చంక రౌండ్. ఇలా పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేయాలి. చూసారా, కరెక్ట్గా సెవెన్ పాయింట్ వన్కి అయితే ఇలా మ్యాచింగ్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సేమ్ మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఈ బాక్స్ కార్నర్ లాగా ఉంది కదా, కొంచెం ఇలా లోపలికి రౌండ్గా మార్కింగ్ చేస్తే బ్యాక్ నెక్ కొంచెం రౌండ్గా అయితే కనిపిస్తుందండి. ఇలా చూసారా, సింపుల్గా ఈజీగా అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే ఇలా కట్ చేసుకోవచ్చు. ఇంట్లోనే ఉండి బయట కుట్టించుకునే పని లేకుండా ఎవరి బ్లౌజ్ వాళ్ళే అయితే ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటూ కట్ చేసుకుంటే బ్లౌజ్ బాగా ఫిట్టింగ్ అయితే వస్తుందండి నీట్గా. ఇలా ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు తీసుకున్నాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ టక్స్ పెట్టాలి. మన సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా టక్స్ అయితే ఇవ్వాలండి కరెక్ట్గా. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈ టక్స్ దగ్గర స్టిచ్చింగ్ అయితే ఫస్ట్ స్టిచ్చింగ్ అయితే వస్తుంది. స్ట్రైట్గా లైన్ అయితే రావాలి. సైడ్ జాయింట్లు కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ చూసారా, బ్లౌజ్ ఫినిషింగ్ చాలా నీట్గా అయితే ఎలా వచ్చిందో. ఒకవేళ చెస్ట్ లూజ్కి మ్యాచ్ చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ కాకుంటే చంక డౌన్ పైకి కిందకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.